దేవుని పరిశుద్ధమైన ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దిన మన ధ్యానాంశము పాత నిబంధన పాఠ్యభాగము దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 20వ వచనము ఈ విధంగా వ్రాయబడి ఉంది. అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించెనా అని అడిగెను. అందుకు దానియేలు, రాజు చిరంజీవి అవునుగాక, మరి నా దేవుని దృష్టికి నేను మరి పాపము చేసిన వాడును కాను కాబట్టి దేవుడు నన్ను రక్షించాడు, ఆ సింహాల నోళ్ళు ముయించాడు అని మరి దానియేలు మరి సమాధానం చెప్పడం మనం చూస్తాం. అయితే ఈ దానియేలు గ్రంథంలో ఉన్నటువంటి ఈ ఈ ఈ వచనాలు మరి ఈ రోజుల్లో ఉన్నటువంటి మనపై ఎంతగానో ప్రభావాన్ని చూపిస్తూ ఉన్నాయి. ఎలాగూ అని మనం ఆలోచన చేసినప్పుడు, దానియేలు ఒక మంచి దేవుని సేవకుడు, దానియేలు నపుంసకుడు అని చరిత్ర ఆధారంగా మనం మరి గ్రహిస్తాం. చరిత్ర ఆధారంగా మరి దానియేలును నపుంసకుని చేశాడు అని మరి చెప్తూ ఉంటారు. మరి బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. అయితే దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగో అనువారు మరి దేవుని యందు ఎంతో భక్తి శ్రద్ధలు కలవారు. 3వ అధ్యాయంలో మనం చూసినట్లయితే మరి రాజు మరి ఒక ప్రతిమ చేయించి దానికి మొక్కమంటే వీళ్ళు మేము మొక్కనే మొక్కము అన్నప్పుడు వారిని మరి అగ్నిగుండంలో పడవేయడం మనం చూస్తాం. 6వ అధ్యాయం వచ్చేటప్పటికి మరి దానియేలు ఇలాగే ప్రబలమైపోతాడా అని కొంతమందికి మరి కొంత బాధ కలిగినట్లుగా మనం చూస్తాం. వారు ఆలోచన చేసి 30 దినములు మరి రాజుగారికి తప్ప మరి ఎవరికి ఏమనవి చేయకూడదు అని మరి ఒక శాసనాన్ని వారు పుట్టించడం జరిగింది. ఆ శాసనాన్ని రాజుగారికి తీసుకొచ్చి మరి రాజా, మరి నువ్వు మరి చిరంజీవి అవ్వుగాక అని వారు ఆయన్ని హెచ్చిస్తున్నట్లుగా ఆ మాటలు చెప్పి దానియేలును శిక్షించాలని వారు ఆలోచన చేశారు. అప్పుడు రాజు సరే వీరు మంచి కోరుతూ ఉన్నారు కదా అని చెప్పి మరి దాన్ని అమలు చేయడం మనం చూస్తాం. అయితే దానియేలు మరి ఆ రాజ్య సంబంధమైనటువంటి ఆ ఆజ్ఞకు లోబడకుండా మరి దినమునకు 3 మారులు దేవుని సన్నిధిలో మోకరించి మరి ప్రార్థన చేయడం వారు గమనిస్తారు. అయితే ఆ మాటను తీసుకొచ్చి రాజుగారికి చెప్పినప్పుడు చాలా రౌద్రముతో మరి ఎందుకు ఇలా చేస్తున్నారో మరి అని వారిని శిక్షించడానికి ఆ రాజు ఇష్టపడతాడు. అయితే దానియేలును మరి సింహాల గుహలో వేసినట్లుగా మనం చూస్తాం. మరి ఈ సింహాల గుహలో ఉన్నటువంటి దానియేలుని పొద్దున్నే వచ్చి రాజు దర్శించడానికి వచ్చినప్పుడు, మరి దానియేలు నువ్వు బ్రతికే ఉన్నావా అని అన్నప్పుడు, రాజు చిరంజీవి అగుగాక, నా దేవుడు గొప్ప దేవుడు అని సాక్ష్యాన్ని అక్కడ మనం చూడగలం. మరి ఒక రాజుగారు చేసినటువంటి శాసనాన్ని మరి దానియేలు లెక్క చేయలేదు. మరి ఈ లోకంలో ఉన్నటువంటి మనము మరి ఎవరిని లెక్క చేసేవారంగా మనం ఉంటున్నాం? అధికారులకు మరి మనం లోబడవలసిన వారమే. అయితే దేవుని కన్నా ఎక్కువ లోబడవలసిన వారము కావు. అలాంటి పరిస్థితే వస్తే మరి చెరసాలలో వేస్తారా, మరి సింహాల బోనులో వేస్తారా, మరి ఎక్కడ వేసినా కానీ మన విశ్వాసాన్ని మనం చెదిరిపోనివ్వకూడదని పరిశుద్ధాత్మ దేవుని కోరిక, ఆలోచన అయి ఉన్నదని మనం గ్రహించాలి. మరి ఒక చోట ఒక ప్రార్థన జరుగుతూ ఉంది. మరి జరుగుతూ ఉన్నప్పుడు ఒక లోకానికి అధికారైనటువంటి మరి ఒక వ్యక్తి మరి ఆ సన్నిధికి రావడం జరిగింది. అయితే ఆ సన్నిధికి అతను వచ్చినప్పుడు దేవుని సేవకుడు అక్కడ వాక్యం చెప్తుండగా మరి ఒక అధికారి వచ్చి మరి అతని చేతిలో ఉన్నటువంటి ఆ దూరశ్రవణ యంత్రాన్ని తీసుకొని మరి పలానా వ్యక్తి వచ్చాడు అని ఆయన్ని గొప్ప చేయడం ప్రారంభించాడు. అయితే ఇక్కడ ఒకటి మనం గ్రహించాలి, ఈ లోక అధికారులకు లోకంలో ఉన్నటువంటి ప్రజలు, లోకంలో ఉన్నటువంటి వారు మరి బయట మనము ఉన్నప్పుడు బయట మనము కూడా వారిని గౌరవించవలసిన అవసరం ఉంది. అయితే దేవుని సన్నిధిలో దేవునికి మాత్రమే మహిమ కలగాలి. ఒక రాజునే లెక్క చేయలేదు అతను. ఎంత నువ్వు తీసుకొచ్చి మరి ఆ దేవుని సన్నిధిలో ఆ బలిపీఠాన్ని మరి ఎక్కించి మరి నీవు అనేక విధాలైన మరి అలాంటి కార్యాలకి పాల్పడుతూ ఉన్నప్పుడు మరి ఎంతోమంది మరి దాన్ని మరి ఖండించని వారిగా ఉంటూ ఉన్నారు. మరి అది చాలా తప్పు అని మరి నా హృదయం ఎంతో ఆవేదనతో నేను ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాను. లోకాధికారులకు లోకంలో ఎంతో మరి ఘనత, ఎంతో మెప్పు ఉంటుంది. వారికి చెందవలసినది మరి లోకస్తులు వారికి ఇస్తారు. అయితే మరి దేవుని సన్నిధిలో వాక్యం చెప్పుచుండగా మరి ఒక లోకాధికారిని తీసుకొచ్చి మరి ఆ స్టేజ్ ఎక్కించి మరి నీవు గొప్ప చేయవలసినటువంటి పరిస్థితి ఏమాత్రము కూడా లేదు అని మరి దేవుని నామాన్ని బట్టి నేను ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాను. ఎవరిని కించపరచడానికి కానీ, ఎవరిని అగౌరవపరచడానికి కానీ నేను ఈ మాట మాట్లాడట్లేదు. కానీ దానియేలు మరి రాజుకు ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చాడు, కానీ దేవుని కంటే ఎక్కువ గౌరవాన్ని అతను మరి ఇవ్వలేదు అనేది మనం ఇక్కడ గ్రహించాలి. నువ్వు ఏది కోరుకుంటూ ఉన్నావు, ఎవరిని నువ్వు హెచ్చించడానికి ప్రయత్నిస్తూ ఉన్నావు, నా ఘనతను నేను ఎవ్వరికి చెందనివ్వను అని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మాటలు నీకు మరి నీ జ్ఞప్తికి రావాలని ప్రేమతో మరి ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాను. రాజు కన్నా మరి ఈ లోక అధికారుల కన్నా మరి దేవుడు ఎంతో గొప్పవాడు, ఎంతో నమ్మదగినవాడు, సజీవుడైన దేవుడు, నీకు ఎంతో మేలు చేసేటువంటి దేవుడు. అలాంటి దేవుణ్ణి ఆయనకు రావలసిన మహిమను మరి ఎవరికి చెందనిచ్చే దేవుడు కాదు. ఒకానొక సమయంలో ఆయనే ఏదైనా చేయగలడు. కానీ మరి అనేక మంది సేవకుల ద్వారా ఈ మాటలు తెలియజేయడానికి కారణం మనలో మార్పు రావాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి జీవితాలు మనం కలిగి ఉండాలి. దానియేలు ఎలా అయితే దేవునికి లోబడ్డాడో, ఆ ఉగ్రత నుండి ఎలా తప్పించుకున్నాడో, దేవుని బిడ్డలుగా ఉంటున్న మనము ఈ లోకాధికారులకి ఇచ్చేటువంటి ఘనత మరి కాదు, కానీ మరి దేవునికి చెందవలసిన మహిమను ఆయనకి ఇచ్చేలాగున మరి అందరి హృదయాల్లో ఈ మార్పు రావాలని మరి కోరుకుంటూ మరి ఈ మాటలు నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాంటి స్థితి మరి విశ్వాసులమైన మనందరికీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు దయచేయునుగాక. కృప మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్.